బియ్యం వాడకుండా ఇంట్లోనే హెల్తీగా జొన్నలతో దోశలు ఎలా వేయాలో చూపిస్తాను. హెల్తీ అన్నాను కదా అని టేస్ట్ ఉండవేమో అనుకోవద్దు. సేమ్ టు సేమ్ మన రెగ్యులర్ దోశలానే ఉంటాయండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోండి. అలానే ఇంకొక బౌల్లోకి అదే కప్పుతో 2 కప్పుల జొన్నలు వేసుకొని నిండుగా వాటర్ పోసుకొని 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. జొన్నలు కాబట్టి కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఇలా బాగా నానిన తర్వాత బాగా నీట్గా వాష్ చేసుకొని మిక్సీ వేసే ముందు ఒక గుప్పెడు అటుకుల్ని కూడా నానబెట్టుకొని అన్నింటినీ కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తరువాత పిండిని నైట్ అంతా బయట పెట్టారంటే చక్కగా పులుస్తుంది అనమాట. పిండి ఈ విధంగా బాగా పర్మెంట్ అయితేనే మనకు దోశలు పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇప్పుడు పిండిలోకి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకొని దోశ ప్యాన్ బాగా హీట్ అయిన తర్వాత దోశలు వేసుకోవడమే.
దోశ.
మీకు నచ్చితే క్యారెట్ తరుగు, ఉల్లిపాయ తరుగు, జీలకర్ర, కొత్తిమీర వేసుకొని వేడి వేడిగా తింటే చాలా బాగుంటాయి. లేదంటే ప్లెయిన్ గా కూడా ఈ దోశలు వేసుకోవచ్చండి. వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు చక్కగా ఈ దోశలు యూజ్ అవుతాయి. తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ కి వీడియో షేర్ చేయండి.